హాయ్ అండి అందరికీ. మునక్కాయ పులుసుని ఈ మసాలాతో ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ని వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఈ జీలకర్ర వేయడం వలన మనకు మునక్కాయ పులుసు చాలా రుచిగా అలాగే గుమగుమలాడుతూ ఉంటుంది. తర్వాత అదే ప్యాన్లోకి ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, అలాగే కాస్తంత పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే మనము ముందుగానే కడిగి నానబెట్టుకున్న చింతపండు, అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని నీళ్లు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగానే కూర కోసము ఇలా మునక్కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలాను వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా అయితే ఇందులో బాగా వేగాలి. ఈ మసాలా ఎంత బాగా వేగితే మనకు మునక్కాయ పులుసు అంత రుచిగా ఉంటుంది. మనము ఈ మునక్కాయ పులుసును సంగటిలో తింటే చాలా బాగా ఉంటుంది. తర్వాత ఇందులోంచి మనకు ఆయిల్ అయితే బయటికి తేలాలి, అంతవరకు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మనము మిక్సీ గిన్నెలోకి నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని మసాలాలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు కావాల్సిన నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనము మసాలాలో కొంచెం వేసుకున్నాం కదా, అందుకని చెప్పి ఈ కూరలో కూడా మనము కొంచెమే వేసుకోవాలి. తక్కువైతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. తర్వాత మనము మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన మునక్కాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పైన మనము కొత్తిమీర జల్లుకుంటే చాలా బాగా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఎలా.